నుంచి ఈ ప్రాంతానికి సేవ చేస్తున్నాడు. మా కార్యకర్తలకి, మా ప్రజలకు తెలుసు ఇక్కడ ఏంటో. నీ స్థాయి స్వామిదాస్ కాదు, నీ స్థాయి ఏంటో నాకు తెలుసు. మా కార్యకర్తలు వస్తారు నీతో చర్చకి. వాళ్ళు కానీ ఎవరైనా ఎవరి దగ్గరైనా ఒక రూపాయి అవినీతి చేశారని నిరూపిస్తే స్వామిదాసు సుధారాణి కాదు, మేము కూడా ప్రజా జీవితంలో నుంచి నేను కూడా విరమించుకుంటానని నేను ఛాలెంజ్ చేస్తాను. అందరూ వచ్చి ఏ ఊరో తెలీదు, ఏ అడ్రస్సో తెలీదు, నువ్వు చేసిన అక్రమాలు దోపిడీలు నాకు తెలుసు. ఏ రకంగా అమరావతి రైతులు బ్లాక్మెయిల్ చేసావో, ఏ రకంగా డబ్బులు దండుకున్నావో నాకు తెలుసు నీ హిస్టరీ అంతా. నువ్వు సాయంత్రం అయితే హోటల్ రూముల్లో చేసే పనులు ఏంటో నాకు తెలుసు. నువ్వు చెవిలో పువ్వు పెట్టి తిరువూరు ప్రజలు చెవిలో పువ్వు పెట్టి చెప్తారంటే తిరువూరు ప్రజలు అంత పిచ్చోళ్ళు కాదు. పిచ్చోళ్ళ? రేపు జరగబోయే చెప్తున్నా, నామినేషన్లు వేసిన తర్వాత ముందు అతను చేసే పని ఏంటంటే ఇక్కడ వ్యాపారస్తులు బ్లాక్మెయిల్ చేస్తాడు, చందాలు అడుగుతాడు, అట్లాగే డాక్టర్ని హాస్పిటల్ని వాళ్ళ దగ్గరికి వెళ్తాడు, వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి కలెక్షన్ అడుగుతాడు. అట్లా ఏదైనా కానీ అతను ఇక్కడికి వచ్చింది కలెక్షన్ కోసం తప్ప ఎలక్షన్ కోసం కాదు.